మరి ఆహ్, నీకు పెళ్లి ఏ సంవత్సరం, నీకు ఎన్ని వయ సంవత్సరాలు ఉన్నప్పుడు నీకు మ్యారేజ్ అయింది?
నాకు పదమూడు సంవత్సరాలు ఉన్నప్పుడు నా మాజీ.
ఓకే. హ్మ్. సరే, మరి పెళ్ళైన తర్వాత ఎట్లా జరిగింది మీ జీవనం? మీ మీ లైఫ్ అనేది ఎట్లా వస్తూ వచ్చింది?
నా లైఫ్ చెప్తే తీరదు కానీ ఇక నా భర్త ఈదులు గీసేది.
ఆ! హ్మ్.
ఈదులకి వెళ్ళి లొట్లు కట్టిండు ఈదుల ఈదులలోనే అందరితో దెబ్బలు పడ్డాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక ఆడ నుంచి సైకిల్ తీసుకొని ఐఐసిటికి వెళ్ళిండు.
హ్మ్. హ్మ్. ఐఐసిటి అంటే Indian Institute of Chemical Technology. అంటే హబ్సిగూడలో ఉన్న ఐఐసిటికి వెళ్ళిండు.
సిటీకి వెళ్ళిండు.
ఆ!
ఇక వెళ్ళినాక ఆయన అదృష్టానికి బొగ్గు పని దొరికింది.
ఆ!
ఇక బొగ్గే మోసిండు పిల్లలందరూ పుట్టేదాకా.
ఆహా!
బొగ్గే మోసిండు. మాడకాయ కాసింది, ట్రాలీ ట్రాలీ నింపాలి, నొక్కపోవాలి, కాలు చెయ్యాలి, మళ్ళీ తేవాలి.
ఆ! ఆ! ఆ!
బొగ్గు పని చేసిండు. అప్పుడు రూపాయి పావుల కూలి. ఈ రూపాయి పావుల కూలి పోయి ఈ కొలువు అయింది, యాది లేదమ్మా కొలువు అయ్యిండ్రు.
ఆ!
కొలువు అయితే మూడు వందల జీతం,
ఆహా! ఓకే.
మూ నెలకు మూడు వందలు.
ఆహా!
ఇక అప్పటికే ఏరు పడేసింది మా అత్త, మూడు వందల జీతం.
ఆ!
ఇక నాకు కడాలు ఉండే, అవి అమ్మి ఒక బర్రెని తెచ్చిండు.
ఆ! ఆ!
ఇక బర్రె గడ్డి నేను ఆయన నేను ఆయన చూసుకున్నాం.
ఆహా!
ఇక ఏదో ఇంతో ఇంతో ఇక మళ్ళీ పిల్ల పుట్టింది.
ఆ!
ఎన్ని పదహారు సంవత్సరాలలో బిడ్డ పుట్టింది.
హ్మ్.
ఇక బిడ్డను సాదుకుంటుంటే మా అత్త ఏరు పడేసింది.
హ్మ్.
ఇక మేము పిల్లల మేము ఇక సాదంగా సాదంగా నాకు మూడో బిడ్డ పుట్టినప్పుడు డ్యూటీ అయింది.
హుహు.
మూడో బిడ్డ పుట్టితే మూడు వందల జీతం.
హ్మ్.
ఇక ముగ్గురు పిల్లలు అయినరు అప్పటికి. ఇక ఆ పిల్లతోటి ఇక ముగ్గురు పిల్లలు చదివిన.
హ్మ్.
ఇక ఏడవంగా ఏడవంగా మళ్ళీ ఒక బిడ్డ పుట్టింది, చిన్న బిడ్డ.
<laughs> ఆ!
చిన్న బిడ్డ మళ్ళీ పుడితే ఇక నాకు బిడ్డ పుట్టిందని నేను ఏడ్చిన.
ఆ!
మా ఆయన పురుడు చేయలే, ఇంట్లోకే రాలే.
ఆ! ఆ!
ఇక బయట బయటనే తిరిగిండు.
ఆ!
ఇక నేను ఏడ్చిన.
ఆ!
ఏడిస్తే మల్లన్న దేవుడు పాలెండ పెట్టిండు.
ఆ!
పాలు లేవు.
ఆహా!
పాలు లేకుంటే ఎట్ట చేయాలి ఏం చేయాలని మా అత్త ఏం చేసింది, రెట్టకు ముడుపు కట్టి ఇక ఏ పిల్లను ఇచ్చినావు దేవుడా అని మొక్కితే అని మా అత్త ముడుపు కట్టి మొక్కింది.
ఆ! ఆ!
మొక్కితే జిల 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 పాలు వచ్చినాయి.
ఆ!
పాలు వస్తే ఇక అప్పటి నుంచి అయితే మా ఆడపిల్లలైనా సరేనని ఇక అట్లనే ఉంచుకున్నాం.
ఆ!
మా అమ్మ కాలు పట్టుకుంది, ఆయన ఆపరేషన్ చేసుకుంటే మా అమ్మ కాలు పట్టుకొని చేపించుకొని ఇయ్యలే నలుగురు వెనక కూడా చేపించుకొని ఇవ్వకపోతే కొడుకు పుట్టిండు.
ఆ! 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 నలుగురు తర్వాత.
నలుగురు తర్వాత కొడుకు.
హ్మ్.
రాముడు బాలపరశురాముడు బలం బాగుంది నా కొడుకు.
ఆ! ఆ! ఆహా!
ఇక కొడుకు కొడుకుని సాదినా, బిడ్డలు సాదినా, బిడ్డల పెళ్ళిళ్ళు చేసిన, కొడుకు పెళ్లి చేసిన, కోడలు వచ్చింది.
ఆ!
నా కోడలు మంచిదే, నా కొడుకు మంచోడే, నా నాకు మన్మడు, నాకు మన్మరాలు డ్యూటీ చేస్తుంది, నాకు మా మన్మడు చదువుకుంటుండు.
ఆ! ఆ! ఆహా! ఆ!
ఇక మేము మా అత్త మామ సంపాదించిన ఇల్లు విడిచిపెట్టిపోయి మేము ఇల్లు కట్టుకున్నాం మంచిగా.
ఆ!
నా పిల్లలు చదువుకున్నా, నా నాలుగో బిడ్డ పుట్టినాకనే ఇల్లు విడిచిపెట్టిపోయినాము.
హుహు.
ఇక ఇల్లు కట్టుకున్నాము, జాగ కొనుక్కున్నాము, ఆ మల్లన్నకు మొక్కినాము.
హుహు.
ఇక ఆయన ఎట్లా మాకు ఎంత చూపిస్తే అంత అయింది.
హుహు.
ఇక ఆ దేవుణ్ణి మరవలేదు. బస్సులు కట్టేది, దేవుళ్ళ చూపించేది అందరికీ.
హ్మ్. ఎన్ని ఎన్ని సంవత్సరాలు మీరు బస్సులు తీసుకుపోయిర్రు?
నల్ మొక్కుకున్నాము.
ఐలేని మల్లన్నకు మొక్కుకున్నారు. హ్మ్. ఇప్పుడు ఐలేని మల్లన్న ఎక్కువ మీరు కొలుస్తారు.
ఇక నాకు ముగ్గురు పిల్లలు అయినప్పటి నుంచే ఐలేను పోతున్నాము.
ఆహా!
ఇక మొక్కంగా మొక్కంగా కూడా ఇద్దరు ఆడపిల్లలే పుట్టిరు.
ఆ!
ఇక ఆఖరికి మొక్కితే మగ పిల్లగాడు పుట్టిండు, కొమరేల్లి మల్లన్న పుట్టిండు.
హ్మ్.
కూరమీసం చేపించి ఆయన గల్లలేసి
ఆహా! ఆ!
ఆయనకు పువ్వాన్స్ దోతులు అప్పుడు ఇష్టం.
ఆ!
ఆ దోతులు తెచ్చి ఓడివాళ్ళు నిండా ఓడివాళ్ళు పోసొచ్చు.
ఆహా! అయితే మీరు ఐలాండ్‌కి బస్సు ఎన్ని సంవత్సరాలు తీసిర్రు?
నలభై సంవత్సరాలు తీసిన
నలభై సంవత్సరాలు టూరిస్టు.
టూరిస్ట్.
ఒక టూరిస్ట్‌లో ఎంతమంది? అరవై మంది తీసుకుపోదు.
అరవై మంది వచ్చేదో ఓ పరి అరవై ఐదు అరవై ఆరు
ఎక్కువ మంది అయితే రెండు టూరిస్టులు కూడా తీసిన రోజులు ఉన్నాయా?
ఉన్నాయి. మూడు టూరిస్టులు కట్టినాము, రెండు టూరిస్టులు కట్టినాము.
ఉన్నాయా? ఆ!
కాకపోతే అలాగ అలాగ పోతుంటిమి.
ఆహా! అయితే ఇప్పుడు గవర్నమెంట్ జాబ్ చేసుకుంటూ కూడా సంవత్సరానికి సంక్రాంతి పండుగకు మీరు ఐలాండ్‌కి తీసుకుపోదురు మందిని.
అంటేనా ఐలేను పోయేది పోయేది.
ఆ! అయితే తీసుకుపోయినోళ్ళు అందురా? ఇప్పుడు ఎట్లా ఎట్లా ఎందుకు పోతారు అసలు ఐలాండ్‌కి ఎందుకు పోవాలి?
ఐలాండ్కు ఎందుకు పోవాలంటే ఫస్ట్ నా పానం బాగలేదు.
ఆ!
బాగలేకుంటే గొల్ల ముసలామన్నది, ఊకిట్ల ఎందుకు నా వస్తున్న పిల్ల, నీకు అందరు ఆడపిల్లలే, నువ్వు ఐలేను పో, నీకు ఐలేను పోతే కొడుకు పుడతాడు, నీ పానం మంచిగా అవుతుంది, నువ్వు ఐలేను పో అన్నది.
హ్మ్. హ్మ్. హ్మ్.
గుడి పట్ట అన్నది.
హ్మ్.
పోయి గిట్ల పట్టంగానే నన్ను ఇట్లా గుంజింది.
హ్మ్.
గుంజితే నేను భయపట్టి వెనకకు జరిగిన వెనకకు జరిగిన వెనకకు జరిగితే ఇక మళ్ళా బిడ్డనే పుట్టే.
ఆ! ఆ! ఆ!
మళ్ళా బిడ్డనే పుడితే ఇక అయితే మన మా అదృష్టంలో ఎంత ఉంటే అంత అవుతుందని మళ్ళీ బస్సు కడుతూనే ఉన్నాం. ఇక తాప తాపకు బస్సు కడుతూనే ఉన్నాం.
ఆ! ఆ!
ఓ దద్దరిల్లేదు ఊరంతా, దద్దరిల్లు కూడా గలగల గలగల అనుకుంటా పోదు.
ఆ! హ్మ్.
ఇక ఆడి నుంచి మళ్ళా కొడుకు పుట్టే. కొడుకుకు మంచిగా చేసినాము, కూర మీసాలు చేపించినాము, ఆయనకు బియ్యం పోసినాము.
ఆ! ఇప్పుడు మీ ఎంట బస్సులల్లా వస్తారు కదా మంది, వాళ్ళకు కూడా పిల్లలు కాని వాళ్ళకి పిల్లలు, ఆరోగ్యం బాగాలేనప్పుడు.
ఆ పిల్లల వాళ్ళ పిల్లలు కాని వాళ్ళకు నేను కూడా నీళ్ళు పోసిన.
ఆ!
అమ్మా నువ్వు పోయి నీ చేయితోటి అంటే పోసిన.
ఆ! అయితారా అట్లా మొక్కుతే?
అయ్యిండ్రు.
ఆ!
తిమ్మాగూడెము గొల్లోళ్ళ పిల్లకు ఎన్ని దినాలు తిరిగింది ఐలేనుకు, నాతోటి నీళ్ళు పోపించుకుంటే కొడుకు పుట్టిండు.
ఆ! ఆ! ఆ!
ఇప్పటికి కూడా నా కాలు మొక్కుతుంది, అమ్మా నా కొడుకు పుట్టినాను.
ఆహా! ఇప్పుడు ఐలేని మల్లన్న దగ్గరికి పోతే మొక్కుతే వరం ఇస్తాడా దేవుడు?
ఆ ఇస్తాడు, ఉన్నది ఖచ్చితంగా ఉంది.
మహిమ ఉందంటావా? ఖచ్చితంగా. హుహు.
అన్నమే అన్నం పెట్టి అతిపతే ఆయన ఆయన తండ్రితో కొట్లాడి అన్నం పెట్టి అతిపతే ఆయన.
అంతేనా? ఆ! ఆ!
అయితే ఆమెకు కొడుకునిచ్చినామా మళ్ళా నేను తిరుపతి పోతుంటే నీ ఎంట వస్తాక నాకు సంతానం అయితే లేదు అన్నది.
ఆ!
వచ్చి మా ఇంటికాడ కూర్చొని నా ఇంట బస్ ఎక్కి వచ్చింది.
ఆ!
యాడికి పోయినాక మొక్కింది, నా నిలువు కిరీటం ఇస్తా అని మొక్కింది.
ఆహా!
మొక్కి వచ్చింది. వచ్చి నాకు చెప్పింది ఇట్లా మొక్కినా అని, నా నిలువు దోపడిస్తా అని మొక్కినా అక్క నాకు పిల్లలు పుడితే అని మొక్కి అన్నది.
ఆ!
బిడ్డ పుట్టింది. బిడ్డ పుడితే ఇక ఇక ఏం చేసుకుందో ఇక నాకు తెలియదు కానీ బిడ్డనిచ్చేంత వరకే నా బాధ్యత. ఇక నాకు బిడ్డనిచ్చినావు నాకు బిడ్డనిచ్చినావు అని కాలు మొక్కేది, అక్క అక్క అని తిరుగుదురు.
ఆహా! ఆహా!
ఇక ఆమెకు బి పిల్లనిచ్చిన.